Yeah అండి, this is Ravi Prakash, real estate expert and coach from Hyderabad. Hyderabad real ఎస్టేట్లో లేటెస్ట్గా ట్రెండింగ్లోకి వచ్చిన హైవేస్ ఏవి అని చూస్తే, one of the highway is Shamirpet highway అండి, రాజీవ్ రహదారి. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే, రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్యారడైజ్ జంక్షన్ నుంచి ఓఆర్ఆర్ ఎగ్జిట్ వరకు కూడా ఎలివేటెడ్ కారిడార్కి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అప్రూవల్ తీసుకొచ్చారు. ఈ ఎలివేటెడ్ కారిడార్ ఇంతకాలం ఎందుకు రాలేదంటే, మిడిల్లో మిలిటరీ ల్యాండ్స్ ఉండటం, వాళ్ళు ఆ ల్యాండ్ ఇవ్వటానికి యాక్సెప్ట్ చేయకపోవటం, ఇవన్నీ రీజన్స్. బట్ ఎనీవే, రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సాధించిన అతి పెద్ద విజయం, సెంట్రల్ గవర్నమెంట్ని అలాగే రక్షణ శాఖ మంత్రిని కూడా యాక్సెప్ట్ చేయించి, ఆ భూ బదలాయింపు చేయించి, ఈ పర్మిషన్స్ అన్నీ తెచ్చుకోవటం జరిగింది. సో ఇండియాలోనే అతి పొడవైన ఉక్కు వంతెన ప్యారడైజ్ జంక్షన్ నుంచి ఓఆర్ఆర్ షామీర్పేట ఎగ్జిట్ వరకు రాబోతుంది. అలాగే మేడ్చల్ రోడ్లో డైరీ ఫామ్ రోడ్ వరకు రాబోతుంది. సో ఇది ఒక రీజన్ షామీర్పేట రోడ్ సడన్గా ట్రెండింగ్లోకి రావటానికి. అలాగే ఎఫోర్డబుల్ ప్రైజెస్ ఒక రీజన్ అండి. షామీర్పేటలో ఓఆర్ఆర్కి నియర్ ప్లాటింగ్ ప్రాజెక్ట్స్, అలాగే మంచి ప్రైజెస్లో, రీజనబుల్ ప్రైజెస్లో విల్లాస్ కూడా దొరుకుతూ ఉన్నాయి. ఒకప్పుడు కోర్ సిటీకి దూరం, ట్రావెల్ చేయటం కష్టం అనే ఫీల్ ఉంది. బట్ ఇప్పుడు ఈ ఎలివేటెడ్ కారిడార్ వల్ల ఈజీ ట్రావెల్ అవుతుంది. న్యూ రేడియల్ రోడ్స్ డెవలప్ అవుతూ ఉన్నాయి. So Shamirpet is gaining traction. అలాగే షామీర్పేట్ యుఎస్పి గ్రోత్ డ్రైవర్స్ గురించి మాట్లాడుకుంటే జినోమ్ వ్యాలీ గురించి మాట్లాడుకోవాలి. జినోమ్ వ్యాలీ అండి, ఇండియాలోనే largest biosciences hub Genome Valley. So ఆ జినోమ్ వ్యాలీ ఎంప్లాయీస్ అంతా ఆ హైవేలోనే స్టే చేస్తూ ఉన్నారు. ఇంకా ఎక్స్టెన్షన్ వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. వరల్డ్ మొత్తానికి వ్యాక్సిన్ అందిస్తుంది మన జినోమ్ వ్యాలీ నుంచి. సో ఇలా జినోమ్ వ్యాలీ గురించి మాట్లాడుకుంటే చాలా విషయాలు మాట్లాడుకోవచ్చు. ఈ రోడ్లో కేసీఆర్ గారి కాన్స్టిట్యున్సీ అటువైపు ఉండటం వల్ల కేసీఆర్ గారు అధికారంలో ఉన్నప్పుడు ఈ రోడ్ని చాలా బ్యూటిఫుల్గా డెవలప్ చేశారు. ప్రజ్ఞాపూర్, గజ్వేల్ ఈ ప్రాంతాలకి even inner ring roads, bypasses up to Siddipet వరకు కూడా ఎక్స్ట్రాడినరీగా డెవలప్ చేశారు. అలాగే మల్లన్న సాగర్ ప్రాజెక్ట్, ఈ ప్రజ్ఞాపూర్ తర్వాత వచ్చే కొన్ని మైక్రో మార్కెట్స్లో ఇప్పటికి కూడా అరౌండ్ 10,000 పర్ స్క్వేర్ యార్డ్ దొరుకుతూ ఉంది. సో ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే షామీర్పేట్ నుంచి సిద్దిపేట వరకు మీరు ఎక్కడ ఇన్వెస్ట్ చేసినా హై రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ అయితే ఉంటుంది. అలాగే సిటీకి నియర్ మీ డ్రీమ్ విల్లాని సొంతం చేసుకోవాలి. Shamirpet is the best destination అండి. మీకు ఒక మంచి లైఫ్ స్టైల్ కూడా ఉంటుంది. లాట్ ఆఫ్ గ్రీనరీ, ఎంటర్టైన్మెంట్స్ ఉంది, వాటర్ బాడీస్ ఉన్నాయి, రిసార్ట్స్ ఉన్నాయి. త్రూ ఓఆర్ఆర్ మీరు ఏ ప్రాంతానికైనా రీచ్ అవ్వచ్చు. వన్స్ ఈ ఎలివేటెడ్ కారిడార్ కంప్లీట్ అయితే సిటీ, కోర్ సిటీకి ఈజీ రీచ్. సో This is the right time to invest. Recent టైమ్స్లో బాగా ట్రెండ్ అవుతున్న highway Shamirpet highway. So try to explore అండి. Thank you.